సమైక్య పాలనలో జరిగిన అభివృద్ధి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో karimnagar నగరం అభివృద్ధి చెందిందన్నారు karimnagar శాసన సభ్యులు గంగుల కమలాకర్. నేడు నగరంలోని ముప్పై రెండవ డివిజన్లో పలు అభివృద్ధి పనులకు నగరం మేయర్ సునీల్ రావు, స్థానిక డివిజన్ కార్పొరేటర్ మర్రి భావన సతీష్ తో కలిసి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డివిజన్ కు చేరుకున్న ఎమ్మెల్యేకు డివిజన్ వాసులు మంగళహారతులతో స్వాగతం పలికారు. పుష్పగుచ్చాలను అందించి శాలువాలతో సత్కరించారు. అనంతరం నలభై ఐదు లక్షల రూపాయల మున్సిపల్ సాధారణ నిధులతో డివిజన్లో రెండు సీసీ రోడ్ల నిర్మాణానికి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా karimnagar శాసన సభ్యులు గంగుల మాట్లాడుతూ karimnagar నగరం స్మార్ట్ సిటీ నిధులత సీఎం అష్యూరెన్స్ నిధుల ద్వారా karimnagar నగరం అభివృద్ధి చెందిందన్నారు. నగరపాలక సంస్థల మీద భారం పడకుండా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వం ప్రతి సంవత్సరం వంద కోట్ల రూపాయల చొప్పున నిధులు విడుదల చేసి సుమారు మూడు వందల యాభై కోట్ల రూపాయలను karimnagarకు విడుదల చేసింది అన్నారు. వీటి ద్వారా నగరాన్ని అభివృద్ధి చేశామని తెలిపారు. మా ప్రభుత్వ హయాంలో చేపట్టినటువంటి పనులను పూర్తి చేయాలని ప్రభుత్వానికి సూచించారు. గతంలో కేటాయించిన ఎనభై ఐదు కోట్ల సీఎం అష్యూరెన్స్ నిధుల పనులను ఇప్పటి వరకు ప్రారంభించకపోవడం శోచనీయమన్నారు. మానేరు రివర్ ఫ్రంట్ ను పూర్తి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందన్నారు. ప్రభుత్వం నిధుల విడుదల కోసం పోరాడతామన్నారు. ఈ కార్యక్రమంలో karimnagar ఎమ్మెల్యే గంగులతో పాటు నగర మేయర్ సునీల్ రావు, నగర బీఆర్ఎస్ పార్టీ శాఖ అధ్యక్షులు చల్లా హరిశంకర్, స్థానిక డివిజన్ కార్పొరేటర్ మర్రి భావన సతీష్, కార్పొరేటర్లు ఐలేందర్ యాదవ్, తోటరాములు, దండిగాల మహేష్, జంగిలి సాగర్, నాంపల్లి శ్రీనివాస్, బోనాల శ్రీకాంత్, కచ్చు రవి, నాయకులు గందె మహేష్, కోల సంపత్ రెడ్డి, గనగాని సత్యనారాయణ, మున్సిపల్ అధికారులు, డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
karimnagar నగర పాలక సంస్థలో గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కనీవిని ఎరగని రీతిలో అటు కేంద్ర నిధులు స్మార్ట్ సిటీ కానివ్వండి, అటు రాష్ట్ర ప్రభుత్వం నేరుగా నిధులు కేటాయించిన మూడు వందల యాభై కోట్లతో పాటు కానివ్వండి, దాంతో karimnagar నగరం యొక్క రూపురేఖలు మార్పడం జరిగింది. అద్భుతమైన రోడ్స్ వేసుకున్నాం. గత నలభై యాభై సంవత్సరాలలో మట్టి మట్టి ఉన్న రోడ్స్ అన్నీ కూడా ఇప్పుడు అద్భుతంగా సిమెంట్ రోడ్లు మరియు బీటీ రోడ్లుగా మారిపోయింది. అయినా నలభై యాభై సంవత్సరాల దరిద్రం తీయాలంటే పది సంవత్సరాలు సరిపోలే. అయినా కానీ ఇంకా పాలకవర్గ సభ్యులు వారికి అధిక భారం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం నేరుగా నిధులు ఇవ్వడం వలన పాలకవర్గం వారు కూడా ఈరోజు కొన్ని జనరల్ ఫండ్స్ కూడా పెట్టడం జరిగింది. దాంతో మిగతా ఇరవై ముప్పై శాతం రోడ్స్ కూడా పనులు జరుగుతున్నాయి. ఇంకా జరగవలసిన బాధ్యత ఉన్నది. ఇంకా అందులో భాగంగా ఈరోజు మర్రి సతీష్ మర్రి భవన వాళ్ళ వార్డులో మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు కేటాయించిన నలభై ఐదు లక్షల రూపాయల నిధులు రెండు రోడ్లు, ఈ రెండు రోడ్లతోటి ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ అరవై శాతం పనులు కూడా జరిగిపోతాయి. దీంతో పాటు ఈరోజు నలభై ఐదు లక్షలతోటి పనులు జరుగుతాయి, తొందరగా కంప్లీట్ చేసుకుంటాం. దీంతో పాటు ఇంకా కూడా రోడ్స్ డిమాండ్ ఉంటుంది. ఈరోజు సీఎంఎస్ నిధులు నిధుల ద్వారా సుమారు ఇంకా ఎనభై ఐదు కోట్ల రూపాయల నిధులు పనులు పనులు చేయాల్సిన బాధ్యత ఉన్నది. అందులో ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇంకా పనులు స్టార్టే కాలేదు. ఇంకా దానికి కావాల్సిన ఇంకా నలభై కోట్ల పనులు పెండింగ్లో ఉన్నాయి. సో అవన్నీ కూడా మార్చి ఫస్ట్ వీక్లో కావాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది. ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తాం. ఈ ప్రభుత్వ బాధ్యులందరూ కూడా karimnagar సంబంధించిన ప్రభుత్వ బాధ్యులు అందరూ కూడా వెను వెంటనే ఆ సీఎంఎస్ నిధులు ఇప్పియండి. ఫిబ్రవరి మాసంలో పనులు మొదలుపెట్టించే ప్రయత్నం చేయండి. పనులు స్టార్ట్ చేసి అన్నీ మొత్తం కంప్లీట్ చేయాలి. పనులు ఏవైతే స్టార్ట్ చేయలేదో అవిటి ఉండగా పనులు గుర్తించేసి పనులు చేసుకొని karimnagar నగరంలో మేము ఏదైతే నిర్ణయం చేసినామో ఆ పనులన్నీ కూడా మేము మొదలుపెట్టిన పనులు కంప్లీట్ చేయండి. కొత్త పనులు మేము తీసుకురామంటలేము. మేము మీరు కొత్త పనులు తీసుకొస్తారా తీసుకురారా భగవంతుని తెలవాలి. కానీ మేము ఏదైతే పనులు తీసుకొచ్చి శాంక్షన్ చేసుకున్నామో ఆ పనులన్నింటి మీరు కంటిన్యూ చేయండి, కంప్లీట్ చేయండి. మానే రివర్ ఫ్రంట్ కానివ్వండి, అందులో టూరిజం కానివ్వండి, మేము ఏదైతే మొదలుపెట్టి పనులు స్టార్ట్ చేసామో అవన్నీ కూడా కాంట్రాక్ట్ నిధులిప్పించేసి మొత్తానికి మొత్తం కంప్లీట్ చేసుకొని దాని తర్వాత మీకు ఏమన్నా మీ కెపాసిటీ మంచిగా ఉంటే ఇంకో రెండు నాలుగు కోట్లు తీసుకురండి.